లోక్సభలో మమ్మల్ని అందరినీ బయట పెట్టి ఓటింగ్ జరపకుండా బిల్లు పాస్ అయిపోయింది అని ప్రకటించారు. ఏంటంటే స్పీకర్ గారికి ఉన్నటువంటి అధికారాల్లో ఎప్పుడైనా ఉత్తినే అవసరం లేకుండా ఓటింగ్ అడుగుతున్నారు ఫర్ ఫ్రివలస్ రీజన్స్. అంటే మొత్తం సభ్యులందరూ ఒకవైపు ఉండి ఎవడో ఒకడో ఇద్దరు సభ్యులు లేచి నాకు ఓటింగ్ పెట్టండి అంటే, పూర్వం ఓటింగ్ ఎలా ఉండేదంటే ఎలక్ట్రానిక్ లేదు. పూర్వం ఓటింగ్ ఆయిస్ అందరూ ఇటేపు వచ్చి నిలబడండి, నోస్ అందరూ ఇటేపు వచ్చి నిలబడండి అని నిలబెట్టి వాళ్ళు స్టాఫ్ వచ్చి లెక్క పెట్టేవాడు. అందుకని చెప్పి ఇది పెట్టారు. ఏమనంటే ఇప్పుడే ఒక సభ్యుడు లేచి ఓటింగ్ అంటే మొత్తం ఇదంతా ప్రక్రియ గంట సేపు పడుతుంది అని పెట్టారు. పెట్టారే కానీ అది ఎప్పుడు మన పార్లమెంటరీ చరిత్రలో ఎప్పుడూ అది వాడాల. ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్ర విభజన దగ్గరికి వచ్చేటప్పటికి అది తీశారు బయటికి. ఎంతమంది అనుకూలం ఎంతమంది ప్రతికూలం అనేది ఓటింగ్ జరగకుండా జరిగింది ఇది ఒకటే. చాలా మంది దానికి ఏం చెప్తారంటే ఉంది కదండి స్పీకర్కి అధికారం ఉంది కదా అని. కానీ కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ హండ్రెడ్ లో క్లియర్ గా చెప్పారు, ఏ బిల్లు పాస్ చేయాలన్నా సరే ఓటింగ్ జరిగి తీరాలి. మనకు ఓటింగ్ జరగకుండా బిల్లు పాస్ అయిపోయిందని అన్నారు. సరే, congress bjp కలిసిపోయండి, కలిసిపోయాక మిగతా వాళ్ళు ఏం చేస్తారు, నోరు మూసుకూరుకోక తప్పదు కదా అని అనుకోవటం తప్పు. అప్పుడు కాన్స్టిట్యూషన్ ఎందుకు, పార్లమెంట్ ఎందుకు? రెండు పార్టీల వాళ్ళు కలిసి ఏ బిల్లు ఎస్ అనుకుంటే అది అయిపోతుంది, బోర్డు డబ్బు ఖర్చు. ఎందుకు లోక్సభ రాజ్యసభ ఇవన్నీ? bjp వాళ్ళకి ఇవాళ అబ్సల్యూట్ మెజార్టీ ఉంది, అన్ని బిల్లులు పాస్ అయిపోయినట్టే లెక్క. మళ్ళీ ఇంక పార్లమెంట్ ఎందుకు? పోనీ bjp వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమోనంటే ఎందుకు వచ్చింది మనం ఇప్పుడు వాళ్ళ ఇబ్బంది క్రియేట్ చేయడం అని మేము ఎత్తట్లేదు ఆ విషయం అంటే, డైరెక్ట్ గా పార్లమెంట్ లో ఏ గొడవ వచ్చినా congress వాళ్ళు లేచి ఏ గొడవ చేసినా వెంటనే మోడీ గారు అమిత్ షా గారు లేస్తారు. లేచి ఏమంటారు, ఏమంటే మీరు ఆ రోజు ఏం చేశారు, అసెంబ్లీ కౌన్సిల్ రిజెక్ట్ చేశాక అసలు ఎలా చేశారండి విభజన? అమిత్ షా గారు ఆగస్టు ఆరు రెండు వేల పంతొమ్మిది నాడు లోక్సభలో వేసిన ప్రశ్న పంపించారు కిందకి. అసెంబ్లీ రిజెక్ట్ చేసింది, కౌన్సిల్ రిజెక్ట్ చేసింది, ఎలా చేశారు విభజన?
అంటే అమిత్ షా గారు అడిగారు, మోడీ గారు అన్నాడు అసలు మొత్తం అందరినీ బయట పారేసి, ఎత్తు అవతల పారేసి, తలుపులు మూసేసి, టెలికాస్ట్ ఆపేసి మీరు చేసింది ఏ రకంగా అది కాన్స్టిట్యూషన్లో ప్రధానమంత్రి డైరెక్ట్గా అడుగుతున్నాడు. కళ్యాణ్ గారి పరిచయం లేదు, ఆయన ఎప్పుడు నేను చూడలేదు. ఒకరోజు సడన్ గా మా ఇంటి దగ్గరికి మీరు అందరూ వచ్చేసారు. ఏంటంటే ఇప్పుడే పవన్ కళ్యాణ్ చెప్పాడండి టీవీలోను, అరుణ్ కుమార్ని పిలుస్తున్నాను, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేస్తున్నానని. అని నాకు అప్పుడు తెలియదు, ఎందుకంటే టీవీ చూడలే. అప్పుడు సరే అని చెప్తే మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకు అసలు పవన్ కళ్యాణ్ నన్ను పిలవనివ్వండి బాబు అప్పుడు చెప్తాను మీకంటే పవన్ కళ్యాణ్ ఫోన్ చేశాడు. చేసి మిమ్మల్ని కలవటానికి రావాలి నేను అంటే, మీరు ఎందుకంటే రావటం, నేనే వస్తాను, నేను హైదరాబాద్ వస్తూనే ఉంటాను, నేను వచ్చినప్పుడు మీ దగ్గరికి వస్తాను నేను. ఏడో తారీఖున నాకు ఫోన్ చేశాడు ఆయన. పదకొండో తారీఖున కలిశాను వెళ్ళి హైదరాబాద్ వెళ్ళాను, పదకొండు ఆయన కలిశాను. పదిహేనో తారీఖున మేమిద్దరమే కూర్చుని రెండు గంటలు చర్చించుకున్న తర్వాత పదహారో తారీఖున ఫ్యాక్ట్ ఫైండింగ్ అని చెప్పి ఒక కమిటీ వేశాడు ఆయన. దాంట్లో ప్రధాన పాత్ర అంతా ఐఏఎస్ వాళ్ళకి ఇచ్చాడు. పొలిటీషియన్ని నేను ఒక్కనే, అన్ని పార్టీల్ని పిలిచాడు, కానీ రాజకీయం నుంచి నన్ను ఒక్కనే ఆయన కూర్చోబెట్టుకున్నాడు వేదిక మీద. పక్కన ఎవరంటే పద్మనాభయ్య గారు, ఏపీ జయప్రకాష్ నారాయణ గారు, ఐఓఆర్ కృష్ణారావు గారు, చంద్రశేఖర్ గారు, అంతా ఐఏఎస్లను పెట్టుకున్నాడు. పార్టీలు అందరినీ కొణతాల రామకృష్ణ గారు వచ్చాడు, మన సిపిఐ రామకృష్ణ గారు, పార్టీలు వాళ్ళు అందరూ వచ్చారు, మన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, వీళ్ళందరూ వచ్చారు, కూర్చున్నారు. వేదిక మీద మాత్రం నన్ను కూడా పక్కన కూర్చోబెట్టాడు ఆయన. పెట్టి ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్ ఒకటి పదహారో తారీఖు సాయంకాలం రిలీజ్ చేశాం. పదిహేను పదహారు రెండు రోజులు మీటింగ్ అయింది. డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు. ఇందులో ఎక్కువ పాత్ర అవుతుంటే పద్మనాభయ్య గారిది. ఆయన సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్. మీ తరం వాళ్ళకి అంత తెలియకపోవచ్చు, కానీ మా తరం వాళ్ళకి ఆ టైంలో ఎక్కడ ఏ ఆపరేషన్ అన్నా కొంచెం క్రిటికల్ ఆపరేషన్ వచ్చిందంటే అస్సాంలో గొడవలైనా, సౌత్ నార్త్ ఈస్ట్లో గొడవలైనా ఇమీడియట్గా ఎవర్రా ఆఫీసరు వెళ్ళి సెటిల్ చేయగలవాడంటే ఈ పద్మనాభయ్య గారు వెళ్ళేవాడు. ఆయన మన జిల్లా వాడే అనుకుంటా కూడా, లేకపోతే పక్కన కృష్ణా జిల్లా, ఇక్కడ దగ్గర బాగా పద్మనాభయ్య అన్న పేరే అంటే ఇది మాస్లోకి ఆయన ఎక్కువ మీడియా ఇది లేదు ఆయనకి, కానీ డెఫినెట్గా ఆయనకు తెలుసు ప్రపంచం ఏం నడుస్తుంది, భారతదేశం ఏం నడుస్తుంది. ఆయన పెట్టారు నేను ఆయనకి ఆయన తయారు చేసుకు వచ్చేసాడు. ఆయన ఒక రోజు టైం తీసుకున్నాడు, ఒక రోజు రెండు రోజులు కాదు పదిహేను రోజులు టైం తీసుకున్నాడు ఆయన. మార్చి మూడో తారీఖున హైదరాబాద్లో ఆవాస్ అనే హోటల్లో మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో ఆయనే తయారు చేసుకొచ్చాడు, నేను పవన్ కళ్యాణ్ గారు. అందులో ఏ పాయింట్లు ఉంచాలి, ఏ పాయింట్లు తీసేయాలి. ఐఓఆర్ కృష్ణారావు గారు, చంద్రశేఖర్ గారు కూడా వచ్చారు. మొత్తం ఆయనదే ఖరారు చేశారు అంత. పద్మనాభయ్య గారు అంటే చాలా ఎక్స్పర్ట్. ఆయన తేల్చిన లెక్కే డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు మనకి కరెక్ట్గా సెంటర్ నుంచి స్టేట్కి రావాల్సింది రాలేదు. ఇది ఏ ఇయర్లో? రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉండగా.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారిని ఇలా మన ప్రెస్ ద్వారానే మాటి మాటికి మాటి మాటికి అడిగేవాడిని, మీరు కాకపోతే మీ డ్రైవర్ని పంపండి, లేకపోతే మీ అటెండర్ని పంపండి, ఎవరో ఒకరితో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి. మీ మీ ముద్ర వేసిన ఎవడైనా వస్తే, ఎవడో ఒకడు వచ్చి నేను tdp వాళ్ళను లేకపోతే నేను చంద్రబాబు క్లోజ్ అంటే కాదు, ఎవరో ఒకళ్ళని పంపండి అని చెప్పి అడుగుతుండేవాడిని. సరే, ఒక రోజున కబురు వచ్చింది, మీ దగ్గర ఉన్న ఫైల్ అంతా పట్టుకురండి, ఏది ఏపీ రీఆర్గనైజేషన్ సంబంధించి. అది ఏ రోజు? పదహారు ఏడు రెండు వేల పద్దెనిమిది, అంటే ఈ పవన్ కళ్యాణ్ గారిది అయిపోయినటువంటి నాలుగు నెలల తర్వాత మొత్తం ఫైల్స్ పట్టుకుని వెళ్ళాం. నేను, మల్లుబాబి, చెరుకూరు రామారావు మా ఫ్రెండ్, ఆయన, ఇంకెవరు ఇంకెవరు లేదు, మేము ముగ్గురమే వెళ్ళాం. వెళ్తే ఆయన చంద్రబాబు నాయుడు గారు గుంటూరు మీటింగ్కి వెళ్ళాడు. ఆయన గుంటూరు మీటింగ్ అవుతుండగా వర్షం పడింది. మీటింగ్ అయిపోయి హెలికాప్టర్లో వెనక్కి వచ్చేస్తాడు అనుకుని నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. వర్షం వల్ల హెలికాప్టర్ అయిపోయింది. సరే, నేను ఈయన ఎవరో గిరిజా శంకర్ గారు ఉన్న ఆయన, సతీష్ చంద్ర, వీళ్ళిద్దరికీ మొత్తం ఫైల్స్ అని చూపించాను. అయ్యా నేను ఊరికే చెప్పట్లేదు ఇది, ఇదిగో Rajya Sabha recorded version, Lok Sabha recorded, ఈ రెండు వాళ్ళు ప్రింట్ చేసిన బుక్కులు. ప్రతిరోజు ఏం జరిగిందో సభలో వాళ్ళు ప్రింట్ చేస్తుంటారు. ఈ ప్రింట్ చేసిన బుక్కుల్లో చూడండి ఎలా ఈ బిల్లు పాస్ అయిందని అంటారు. అందులో బుక్ రాశాడు ఏమని, ఇగో అడిగాడు ఈయన లేచి. ఆవిడ ఏమందంటే స్పీకర్ గారు తల లెక్కెట్టేస్తున్నాను, నో ఇది త్రీ సెవెంటీ సిక్స్ ఏదో ఉంది, దాని ప్రకారం ఓటింగ్ లేదు, ఆయుస్ అందరూ నిలబడండి, నోస్ అందరూ కూర్చోండి అంది. అని మూడు వందల అరవై ఆయుస్, ఒక వంద నోసు బిల్లు పాస్ అయింది. నెక్స్ట్ సెకండ్ అలా మొత్తం చేయాలి. పాస్ చేయడం అంటే బిల్లు ఒకటి బిల్లు పాస్ అయిపోయిందంటే కుదరదు. ప్రతి సెక్షను ప్రజలను అడగాలి, అక్కడ ఓటింగ్ పెట్టాలి, పాస్ చేయాలి. ఎందుకంటే కొంతమంది కొన్ని సెక్షన్లు నచ్చకపోవచ్చు. ఇక తర్వాత నుంచి మానేసింది అవన్నీ. వాళ్ళు లేచి అడుగుతూనే ఉన్నారు, అది రికార్డ్ అయింది. అమ్మా తల లెక్కడతాను, తల్ల కూడా లెక్కట్లేదు అని ఓవైసీ, సౌగత్ రాయ్ అని బెంగాల్ ఆయన, వీళ్ళిద్దరూ ఇదే గొడవ, మొత్తం రికార్డ్ అయింది. తలలు కూడా లెక్కట్లేదు, అయిపోయింది, పాస్ అయిపోయింది అన్నారు. అంతా ట్వంటీ మినిట్స్లో క్లోజ్. ఇది చూపించాను. చూపించి దీని మీదండి బాబు నేను చేస్తున్న గొడవ, ఇలా చేస్తే కూడా మనని మన బయటికి దోసేసి అందులో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అంటుంటే లోపల ఫోన్ వచ్చింది. నేను ఇంకా వీళ్ళకి చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు అరుణ్ కుమార్ని ఆపమన్నారు, కారులో వచ్చేస్తున్నారు. అంటే గుంటూరు నుంచి కారులో నేను ఎంతసేపు పడుతున్నాను బాబు, నేను నీకు చెప్పేశాను కదా అని చెప్పి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాం వెళ్ళిపోదామని. ఎందుకంటే నాకు కన్వే అయింది. అందులో సతీష్ చంద్ర ఉన్నాడు, గిరిజా శంకర్ అని ఆయన ఐఏఎస్, వాళ్ళిద్దరూ విన్నారు. చెప్తారు సీఎం గారికి, నేనే చెప్పాలని ఉంది, నాకన్నా బాగా చెప్తారు వాళ్ళు ఐఏఎస్ వాళ్ళు. లేదండి మిమ్మల్ని ఆపేయమన్నారు, వచ్చేస్తున్నారు ఆయన, అయిపోండి అన్నారు. అయిపోయాం.